అమెరికాలో తెనాలికి సంబంధించిన, గుంటూరు జిల్లా తెనాలికి సంబంధించిన ఒక పాప ఎంఎస్ చేయటం అయిపోయి 2 రోజుల్లో ఉద్యోగంలో చేరాలట. కానీ బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి 9th appointment పెట్టుకుంటే డాక్టర్ది, అమ్మాయి ముందు 2 రోజుల ముందే నిద్రలోనే ఊపిరి అందక చనిపోవడం జరిగింది. అమెరికా అమెరికా అని పోతారు, ఆ డాక్టర్ల అపాయింట్మెంట్ దొరకదు. ఇక్కడ మనం డాక్టర్లను కొట్టో, నర్సులను కొట్టో, ఎవరినైనా కొట్టో వైద్యం చేయించుకుంటాం, లేకపోతే ఇంకో హాస్పిటల్కి వెళ్తాం, ఎంతో ఇదిగా ఉంటాం. కానీ అక్కడ ఏ డేట్కి అయితే ఇచ్చారో అపాయింట్మెంటు ఆ డేట్కే వెళ్ళాలి. ఈ లోపల ఊపిరి ఆగిపోతుంది, ఊపిరి తీసుకోలేకపోతున్నామని హాస్పిటల్కి వెళ్ళినా మీ ముందు ఒక 20 మంది ఉన్న తర్వాతే మిమ్మల్ని చూస్తారు తప్ప, మీకు సీరియస్గా ఉంది, మీకు గాలి అందట్లేదు, మీరు ఇంకా కాసేపటి చచ్చిపోతారనంగా కూడా చూడరట. నాకు తెలిసిన వరకు, నాకు చెప్పిన నా ఫ్రెండ్స్ కానీ నా బంధువులు కానీ ఉన్న వరకు, మీ ముందు ఎవరైతే ఉన్నారో 20 మంది, వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ లేకపోయినా చనిపోయేంత, మీకు 20 మంది అవతలు ఉండి మీకు చనిపోయే సిమ్టమ్స్ ఉన్నా మిమ్మల్ని వాళ్ళు ఏం చూడరు. ముందు అయిపోయిన ముందు వెళ్ళిపోయే వాళ్ళందరూ అయిపోయిన తర్వాతే మీ దగ్గరికి వస్తుంది తప్ప లేకపోతే చూడరు అని చెప్తున్నారు. ఒకవేళ ఎమర్జెన్సీగా ఎవరన్నా రికమెండేషన్ చేయించుకుని లోపలికి తీసుకెళ్ళినా ఐసీయూ లోపలికి మీ అక్కడ కూడా బెడ్లు మీ ముందు ఎవరైనా ఉంటే వాళ్ళ తర్వాతే మీ దగ్గరికి వస్తారు తప్ప, మన ఇండియాలోగా డాక్టర్లు పరిగెత్తుకొచ్చేసి లేకపోతే మనకి గేట్ల దగ్గర నుంచి ఎదురు రిసీవ్ చేసుకుని బలానా వాళ్ళు వచ్చారు మనం వెంటనే చూడాలని చెప్పి మన ఫోన్ల ద్వారా అలా నడిపించే పరిస్థితులు ఉండవు. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలి. ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఫ్రెండ్స్ దయచేసి హెల్ప్ చేయండి. అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకి మంచు ప్రదేశాల్లో అక్కడ తిరగమాకండి పడనప్పుడు. తల్లిదండ్రులకి చాలా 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 తీరని బాధ, ఆ పెయిన్ని ఎవరూ తీర్చలేంది. అది పరిస్థితి. అమెరికాలో ఉన్న పిల్లలందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అమ్మా నాన్న ఉండరు, మీ శవం మీద పడి ఎడవడానికి కూడా లేదు, మీ బాడీ రాదు, ఆ హాస్పిటల్లో చూపించే వాళ్ళు ఉండరు. అందుకని ఆరోగ్యం చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారని ఆశిస్తున్నాను.